ఏంటక్క ఇ లోపలిద అక్క ఇంకా మస్తు ఉన్నది నేను ఇంకా బేబీ మేడం ఫ్లాట్ కూడా పోవాలి పర్లేదే ఎవరూ లేకపోతే నాకు టీ తాగుపదు కాదు జస్ట్ ఒక టెన్ మినిట్స్ పది నిమిషాలు రావే శిల్ప నీ పేరు బాగుంటుందే థ్యాంక్స్ అక్క నా మొగుడు కూడా అదే అంటాడు అవును ఇంతకీ ఆ పక్క ఫ్లాట్కి వచ్చిన వాళ్ళంతా ఎవరే ఇప్పటివరకు చూడలేదు వాళ్ళ ఆ రాజన్ గారు అమ్మాయి ఉంది కదా ఆమె ఎవరినో పెళ్లి చేసుకొని వెళ్ళిపోయింది గొడవలు అయినాయంట తిరిగి వచ్చేసింది ఇప్పుడు మళ్ళా పెళ్లి చేద్దాం అనుకుంటున్నారు నీ జాబ్ సూపర్ కదా ఎవరిళ్ళలో ఏమేమి జరుగుతున్నాయో నీకు తెలుస్తాయి మంచి ఉందక్క నేను పోయి పని చేస్తానే తెలుస్తుంది నువ్వు ఇంట్లో కూర్చొని చెప్పేస్తావు కదా అవును ఈ ఫిరోజ్ గారి మధ్య నీరసంగా ఉంది ఏదైనా హెల్త్ ప్రాబ్లమా అదేం లేదక్క ఆయనకి సైరా మేడం కష్టాలు వాడతలేదు ఒకటే గొడవలు గొడవ చెప్పు చెప్ దేని గురించి ఆమెనేమో లేచిన దగ్గర నుంచి పూజలు ధ్యానాలు అనుకుంటుంటుంది ఈరోజు గారిని పట్టించుకుంటలేదు ఒకరోజు కొట్టేసిండు కూడా ఆ రోజు గొడవ దగ్గర నేను బాత్రూమ్కి అడుగుతానే ఉన్నా స

గత వారం కోల్కతా మ్యూజియంలో అపహరణకి గురైన ఫ్యాబర్జే ఎగ్ స్థానంలో డూప్లికేట్ ఎగ్ పెట్టి పారిపోయిన విషయాన్ని చాలా ఆలస్యంగా తెలుసుకున్నారు మ్యూజియం అధికారులు ఎవ్వరికి అందు చిక్కని ప్రశ్నగా మారింది నాయ ఒకటి నీ దగ్గరుంది అది నాకు దొరికే వరకు నువ్వు అన్ని మూసుకొని కూర్చో కావాలంటే టీవీ చూడు భయమేస్తే సైలెంట్ గా భయపడు సరేనా 全て分からん。 లోపల మన గుడ్డేం దొరకలేదన్నా దొరకలేదన్న నీకు మూడు రోజుల టైం ఎక్ దొరకలేదు నువ్వు హాఫ్ పాయిల్ సమాజ అయిందా अब जाग रहा था। हाँ भाई। హలో పద్మక చెప్పాను బాబా మీ ఆయన్ని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకునే టైం వచ్చింది నిజంగా ఆయన మరి ఆయన బైక్ లేదంటే షూ అక్క మీ ఆయన వచ్చింది చుట్టాలేంటి కాదు ఎన్ని జాగ్రత్తలు తీసుకుని ఉంటాడు పక్క వీధిలో గుడి దగ్గర పెట్టి ఉంటాడు పెట్టుంటాడు క్రైమ్ పెట్రోల్ ఇన్స్పెక్టర్ లాగా నేను సైలెంట్ గా వెళ్ళి ఒక్కసారిగా డోర్ తోసుకుని లోపలికి వెళ్ళిపోతాను ఆ తర్వాత నోచేసి ఓకేనా

డాక్టర్ గారు చాలా పెద్ద ప్రమాదం అవునా మా ఆయంత గట్టిగా ఉంటుంది కాబట్టి నా తాళి నిలబడింది ఈ వినపమ్మ మాట్లాడి నమస్తే సార్ నమస్కారం అండి ఈ మీటింగ్ ఎందుకో మీకు అందరికీ బాగా తెలుసు సో టైం వేస్ట్ చేయకుండా తిన్నగా పాయింట్కి వచ్చేద్దాం చెప్పండి ఏముందండి ఏం జరిగిందో ఆవిడ మనుషులు తీసుకొచ్చింది మా ఇంటి గెట్టుకుండి కాబట్టి నా తాళి నిలబడింది అపార్ట్మెంట్ లో ఎవరేం చేస్తున్నారు ఎందుకండి నా కూతురు అల్లుడు విడిపోదాం అనుకున్న సంగతి మూడో కంటికే తెలీదు అలాంటిది అనుపమ్మకి ఎలా తెలిసిందో ఆవిడ పనే అది గారు మన శుక్రవారం రాత్రి మీ ఆవిడ మిమ్మల్ని కొట్టిందా లేదా పర్లేదు చెప్పండి

వాళ్ళని ఇక్కడి నుంచి పంపించడానికి దేవుడు అంగీకరించట్లేదు గారు అసలు ఆవిడ ఏం విషయం మీకు తెలిస్తే నోర్ముయరా పాపి ఇక్కడున్న వాళ్ళలో ఎంతమంది తప్పులు చేయకుండా ఉన్నారు ఎంతమంది నా దగ్గరకు వచ్చి మీ తప్పులు కన్ఫ్యూజ్ చేశారో మర్చిపోయారా క్షమించడం అనేది దేవుడు మనకి ఇచ్చిన గొప్ప గుణం అదే కనుక లేకపోతే దేవుడు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని శిక్షించాలి కానీ దేవుడు అది చేయట్లేదు క్షమిస్తున్నాడు దేవుడు చూపిన దారిని కాదని శిక్షించడానికి మీరెవరు మీరు చేసిన తప్పులు బయట పెడితే మీలో ఒక్కరు కూడా ఇక్కడ ఉండరు చెప్పమంటారా మనందరం గౌరవించే మన పాస్టర్ డానియల్ బాబు గారు మిస్టర్ కాబట్టి వార్నింగ్ ఇక్కడ తరలించుకొని నిలబడితే ఏం లాభం కింద అందరి ముందు నా పరువు తీసి సారీ అండి మాట్లాడకు అసలు బయట వాళ్ళకు గొడవలని నీకెందుకే ఎన్నిసార్లు చెప్తే అర్థమవుతుంది మట్టి బుర్రకి ఎప్పుడు చూసినా వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది వీళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది అది తప్ప వేరే ధ్యాసే ఉండదా నీకు లంచ్ బాక్స్ లో ఉంటే ఉప్పు ఉండదు ఉప్పు ఉంటే కారం ఉండదు అసలు అప్పుడప్పుడు లంచ్ బాక్స్ లో ఫుడ్డే ఉండదు నీకు చెప్పి చెప్పి నా నోరు పోతుంది బయట వాళ్ళ మీద పెట్టే ధ్యాసలో కొద్దిగా మన ఇంటి మీద పెట్టు నీకు ఒక ఉన్నాడు ఒక కొడుకున్నాడు ఆ విషయం మర్చిపోయావా ఇంకోసారి కిటికీ దగ్గర నిలబెట్టి బయటికి చూస్తూ కనిపిస్తే నేను పుట్టింటికి తీసుకెళ్ళి దించేస్తా భోజనం చేసి వెళ్ళండి